ఆగి పనే పాట ఏముంది, ఏ కార్కి కొడుకు మీద పడి తిందామనే.
మీ అమ్మ మీ నాన్న వస్తే మాత్రం ఏ ఎగేసుకొని అన్ని మొత్తం ఏ ముందు పెడతావు తినమని చెప్తున్నా.
ఏంటి ఎలా మాట్లాడేది ఏంటి?
పెడతానికి ఏంటి నీకు ఇబ్బంది ఏంటి?
నీవేంది? నీ అమ్మ మీ నాన్న వచ్చి నా ఏదాన్ని పడితే నేను గొడ్డు చాకరీ చేయలేక నేను చావాలి.
గొడ్డు చాకరీ చేస్తున్నావా? గొడ్డు చాకరీ ఏంది చేసేది? కొట్టమండి
ప్రతిసారి వాళ్ళు వచ్చినప్పుడల్లా నీకు ఈ గోల, ఈ నసే నాకు, నన్ను కొట్టడం, నన్ను తరవడం.
ఒక్క రోజుకి. ఎందుకు కొట్టావే?
పొద్దున ఎందుకు లేపింది నిన్ను? పల్లెక లేపానా? పొద్దున బయటికి వెళ్దామన్నానుగా, వీకెండ్గా సినిమాకి వెళ్దామన్నాను, రెస్టారెంట్కి వెళ్దామన్నాను. బుద్ధుందా నీకు? రీల్స్ తిప్పుకుంటా కూర్చున్నావు. టైం ఎంత అవుతుంది? పదిన్నర అవుతుంది. ఇంకా మొహం కడగలేదు, స్నానం చేయలేదు, ఇంకెప్పుడు సినిమాకి వెళ్ళాలి, ఎప్పుడు తినాలి?
దానికి కొట్టి చెప్పాలా?
మరి నువ్వు చేసే పని ఏంటి? ఇదిగో ఏదో పేస్ట్ ఆర్డర్ పెట్టావుగా, ముందెళ్ళి బ్రష్ అయిపో.
పేస్ట్ వచ్చిందా?
ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నావు? అది పేస్టేగా.
ఇది మామూలు పేస్ట్ కాదే, ఇది సెన్సోరా. ఇది ఆయుర్వేదిక్ అండ్ మెడికేటెడ్ పేస్ట్. డెంటిస్ట్సే ఇది తయారు చేశారు తెలుసా? ఇది ఎలా పనిచేసిందో తెలుసా? నోట్లో బ్యాడ్ స్మెల్ వస్తున్నా కానీ, లేదా రక్తం కారుతున్నా కానీ, సెన్సిటివిటీ అంటే ఏదైనా చల్లటి కానీ ఏదైనా వేడి కానీ తిన్నప్పుడు జివ్వుమని లాగిద్దే, వాటన్నిటికీ బాగా పనిచేసేది ఇది. ఇది బుక్ చేసుకోవడం ఎలా అంటే, ఇదిగో ఈ Sensora toothpaste dot com website ఉంది కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి ఆఫర్లు నడుస్తున్నాయి ప్రజెంట్. అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది.
సరే ఓకే, వెళ్ళి ముందెళ్ళి బ్రష్ అయిపో.
హలో మా, ఇంటి దగ్గరే ఉన్నా. వస్తున్నారా? ఎక్కడికి వెళ్ళేది లేదులే, ఇంటి దగ్గరే. ఏ టైంకి వస్తారు? పదకొండున్నరకు వచ్చేస్తారా? సరే సరే వచ్చేసేయండి. ఎక్కడికి వెళ్ళండి, ఇంటి దగ్గరే ఉంటా, వచ్చేసేయండి. సోనీ,
ఏంది?
మనం రేపు వెళ్దాంలే సినిమాకి.
ఏ ఎందుకు?
ఈరోజు మా అమ్మను మా నాన్న వస్తున్నారంట, నేను వెళ్ళి మటనను చేపలు తీసుకొస్తాను.
ఏం చేయమంటా మీ అమ్మ మీ నాన్న వస్తే? ఏం చేయమంటా?
అవును రేపు సెలవేగా, రేపు వెళ్దాం సినిమాకి.
ఎందుకు రేపెందుకు? టికెట్లు బుక్ చేసి ఏం చేయమంటా?
ఏం కాదులే, రేపు మళ్ళీ నేను బుక్ చేస్తా కానీ ఈరోజు నేను అది తీసుకొస్తాను, వెళ్ళి వండు వండు.
యాడికి వెళ్ళేది? నేను ఉండను. ఎవరిని అడిగి తీసుకొస్తారు? నీ సొంత పెత్తనాలే ఏంది ఇక్కడ?
మాయ్ మా అమ్మ మా నాన్న వస్తున్నారంట అమ్మాయి, ఇప్పుడు
నేనేం చేయమంటా? మీ అమ్మ మీ నాన్న వస్తే రావద్దని చెప్పి ఇవాళ.
రావద్దని చెప్పాలా?
అయినా నీకు తెలుసు కదా, నువ్వు ఎందుకు చేస్తున్నా, రమ్మని ఎందుకు చెప్పా?
నేను రమ్మని చెప్పలా, మా అమ్మ ఫోన్ చేసి నేను ఇవాళ వస్తున్నాను రా, ఇంటి దగ్గరే ఉన్నావా లేదా, మరి వద్దాం అనుకుంటున్నా, మన దగ్గర రా అమ్మా అని చెప్పాను.
ఆగి పనే పాట ఏముంది, ఏ కార్కి కొడుకు మీద పడి తిందామనే.
ఏ పి ఈ అమ్మ పిచ్చా చెప్పలేమా అదేంటి అంటే మిమ్మ మీ నాన్న వస్తే మాత్రం ఓ ఎగేసి మొత్తం వండి పెడతావు.
ఏంది నువ్వు పెట్టింది? ఏం పెట్టా ఏం పెట్టా మా అమ్మ మా నాన్నకి? నీ సొమ్మేమన్నా పెట్టవేంది? వాళ్ళు నీ అదాన్ని పోతున్నారు డబ్బులు.
ఏంది ఏదాన పోసేది? ఏం మాట్లాడుతున్నావు? ఒక రోజు ఆగితే ఏం కాదు, రేపు తీసుకెళ్తానని చెప్తున్నా.
నేను ఒప్పుకోను, నాకు సినిమాకి కావాల్సిందే, టిక్కెట్లు బుక్ చేయించాను నేను. ప్రభాస్ సినిమా ఇదేంది కదా, వెళ్ళాలనే కదా నేను తపన పడుతుంది నిన్నటి నుంచి.
ఒక్క రోజుకేం కాదమ్మా, ఒక్క రోజుకేం కాదు.
కుదరదు.
ఏ మంచిగా కూర తెస్తా, వండి వండి పెట్టు. మీ అమ్మ మీ నాన్న వస్తే మాత్రం ఏ ఎగేసుకొని అన్ని మొత్తం ఏ ముందు పెడతావు తినమని, వద్దని కొని వేసి పెడతా ఉంటావు. ఏ మా అమ్మ మా నాన్న వస్తే వండి పెడతానికి చచ్చిపోతున్నావా?
ఏ మీ అమ్మ వాళ్ళ సొమ్ము తెచ్చి పెడుతున్నా మా అమ్మ వాళ్ళకి ఏమన్నా?
మమ్మల్ని సొమ్ము అంటావేంది మళ్ళీ? నీ సొమ్ము పెడుతున్నావేంది? నేను తెత్తన్నానని వండు.
ఏ
సినిమాలకి గినిమాలకి రెస్టారెంట్లకి కాదు, ఒక రోజు ఆగు.
కుదరదు, నేను వెళ్ళను. నేను ఇప్పుడు సినిమాకి వెళ్ళాల్సిందే, బాగో చెప్తున్నా. ఇప్పుడు నేను ప్రభాస్ సినిమా నిన్న రిలీజ్ అయింది, వెళ్దామని చెప్పి నేను తపన పడి ఈరోజు రెడీ అవుతుంది. నేను పొద్దున్న ఎందుకు లేపాను? పని లేక లేపానా?
ఇగో ఇలా మాట్లాడంటే చాలా ఇబ్బంది పడతావు చెప్తున్నా. బా
ఏంటి ఎలా మాట్లాడేది? ఏంటి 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 ఏం చేస్తున్నావు?
మీ ఒళ్ళు వస్తేనేమో అన్నీ చేసి పెడతావు. ఇప్పుడు మా ఏంది కూర కూర వండి పెడతానికి ఏంటి నీకు ఇబ్బంది ఏంటి?
నువ్వేంది, నీ బాధ ఏందంట?
ఏ కొడతావేంది? మీ అరుస్తుని ఈ అమ్మ కొడతావేంటి నన్ను?
ఏంటి ఏ నీ బాధ ఏంటి, నీ బాధ ఏందంటావు ఏంటి? కష్టపడేది నేను, చేసే చాకరీ నేను, నువ్వు చేసినప్పుడు నీకు ఆ నొప్పి తెలిసింది.
చాకరీ చేస్తున్నావా?
ఒక ఆడదాని పని నువ్వు చెయ్యి.
ఎవరికే ఎవరి కోసం చేస్తున్నా చాకరీ? ఎవరి కోసం చేస్తున్నా?
నా కోసం నా మొగుడు కోసం నేను చేసుకోలేకపోతున్నా. నీ అమ్మ మీ నాన్న వచ్చి నా ఏదాన్ని పడితే నేను గొడ్డు చాకరీ చేయలేక నేను చావాలి.
గొడ్డు చాకరీ చేస్తున్నావా? గొడ్డు చాకరీ ఏంది చేసేది? గొడ్డు చాకరీ అంటావేంది? గొడ్డు చాకరీ ఏ రోజు వస్తున్నారేంది? రోజు ఏడేమంటున్నారేంది?
ఎందుకు కొడుతున్నా ఇప్పుడు?
ఎప్పుడన్నా ఒకసారి వచ్చేది వాళ్ళు, మనం దూరంగా ఉంటున్నాం, ఎప్పుడో ఒకసారి వచ్చేది, దానికి కూడా ఏ ఎగురుతామింది?
ప్రతిసారి వాళ్ళు వచ్చినప్పుడల్లా నీకు ఈ గోల, ఈ నసే నాకు, నన్ను కొట్టడం, నన్ను తరవడం, ఇదే నీ బతుకంతా.
కొట్టడం తరవడమా?
మీ అమ్మ మీ నాన్న కోసం ఏదైనా చేస్తావు నువ్వు.
అసలు నేను మాట్లాడేది ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి? నేను మంచిగా చెప్తున్నా, రేపు వెళ్దాము రేపు అని చెప్తుంటే
ఏ ఇప్పుడు కుదరదు. ఏంటి టిక్కెట్లు ఏమన్నా డబ్బులు ఏమన్నా వరకు వచ్చినా ఏంటి? టిక్కెట్లు క్యాన్సిల్ కూడా అవ్వవు. ఎవడిస్తా డబ్బులు నువ్వు ఇస్తావు?
అయ్యో ఏంటి కొడుతున్నావు ఏంటి? కొడుతున్నావు ఏంటి? నన్ను కొడుతున్నావు ఏంటి? సురు దెబ్బలు తగులుతుంది, ముక్కుకు తగిలింది ఇప్పుడు. ముక్కుకు
ఇప్పుడు అయితే నువ్వు మీ అమ్మ మీ నన్ను ఆపోగాని నన్ను అయితే కొట్టడానికి వస్తావా నువ్వు?
ఆపేదేంటి? వచ్చే వాళ్ళని రావద్దని చెప్పనా ఏంటి?
చెప్పాల్సింది చెప్పవా ఏంటి? చెప్పాలి, చెప్పకుండా ఏంటి?
మీ అమ్మ మీ నాన్న కూడా అంతే, మీ అమ్మ మీ నాన్న కూడా అంతే చెప్తావా? మెక్క అందరు వస్తే అన్నీ ఈ వేసి పెడతా ఉంటావు. ఇప్పుడు ఏది అసలు ఒక్క పూటకి చచ్చిపోతున్నావు ఏంది? ఏదో ప్రాణాలు పోతున్న ప్రాణాలు పోతున్నట్టు మరి బిహేవ్ చేస్తావేంది?
ఒక్క పూటకి.
ఏం మాట్లాడుతున్నా నువ్వు? నా అక్కల గురించి నా చెల్లెల గురించి పోసుకుంటావు ఎందుకు? నీకు వెళ్తుంటే పెట్టట్లా, పంది తిన్నట్టు తింటావుగా. వండి పెడితే బర్రి కూడా తింది అట్లా, అట్ట తింటావు, మేస్తావు అంట మేస్తా ఉంటావు కదరా.
అయ్యో నువ్వు వండపో, ఇవాళ నీ పని చెప్తా. వచ్చి కూర తీసుకొస్తాను, కూరలు వండకుండా పెట్టు చక్కగా.
ఏ వండను ఏంటి నీ బ్లాక్ మెయిల్ ఏంటి? వండు ఏంటి? నేను చాకరీ చేయలేను. పొద్దు నుంచి ఏదో ఇవాళ వీకెండ్లే, ఇవాళ ఏదో ప్రశాంతంగా ఉందాం అనుకున్నా. ఇవాళ ఇది తెచ్చి పెట్టావా మళ్ళీ? ప్రతి వారం ఏదో ఒకటి పెడతావు, ఈరోజు ఇది పెట్టావు.
నేను కావాలని చేయట్లా, అర్థమవుతుందా? బుద్ధి బుద్ధి పని చేయట్లా, బుద్ధి పని చేయట్లేదా?
నీకు బుద్ధి పనిచేస్తుందా? జ్ఞానంగా ఉంటున్నావా?
ఒక పూట సినిమాకి వెళ్ళకపోతే చచ్చిపోతావా?
వెళ్ళి కూర్చొని రీల్స్ తిప్పుకుంటా ఉంటావా, అది చేస్తా ఉంటావు, ఇది చేస్తా ఉంటావు. శక్తి శాతం అంతా పనులు నీ దగ్గరే ఉంటాయి, ఎవరి దగ్గర ఉండవు. ఏ మొగుడు ఇటు చేస్తాడో లేదో తెలియదు.
అయ్యో నువ్వు కూర వండవా? నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా? నేను ఏమనుకుంటున్నా?
ఏ
ఏం ఎలా పడితే అలా మాట్లాడుతున్నాను? అత్త మామకి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా?
ఎవడికి?
మంచి చూసుకోవాలని తెలీదా?
మా మాకు తెలీదు. మా
ఏంది మీకు తెలియదు ఏంది? అత్త మామని చూసుకోవా? నేను మీ అమ్మ నాన్న అంతే చేస్తున్నానా?
నేను చూసుకోను, నేను చూసుకోను చూసుకోను.
చూసుకోవా? చూసుకోవా? నిన్ను నీళ్ళంతా తొక్కాలి కింద వేసి నీ అమ్మ చూసుకోవా?
తొక్కాలా? తొక్కు తొక్కు చూద్దాం. పెద్దగా గొడవలు పెడతా ఉంటారా ఇద్దరికి? మొగుడు పిల్లల మధ్యలో గొడవలు పెడతా ఉంటారా?
ఏం మొగుడు మొగుడు పిల్లల మధ్య గొడవలు పెట్టారు? ఏం పెట్టారా? నిన్నేమన్నారా? నిన్నేమన్నా అన్నారా? ఏం పెట్టారు?
ఏం పెట్టేది ఏంది? వాళ్ళు ప్రశాంతంగా ఉండాలనుకున్నా ఇవాళ అయిపోయింది, ఇవాళ నొప్పేశారు, అయిపోయింది.
ఏమేశారు? ఏమేశారే?
ప్రశాంతమా?
ఏం ప్రశాంతం?
కళ్ళు చల్లారనియా ఫోన్ చేసి అడుగు. నేనైతే వండి పెట్టను చేపలు మటను.
ఈసారి మీ అమ్మ మీ నాన్న వచ్చినప్పుడు అది తీసుకురా, ఇది తీసుకురా, అయ్యి అయిపోయినాయి, ఇయ్యి అయిపోయినాయి, ఈ లేవు అవి లేవు అను బంచత్ నీ పళ్ళు రాలగొట్టకపోతే అప్పుడు.
అబ్బా తెచ్చేవాడికి కూడా చల్లదు. అవి తెచ్చా ఇది తెచ్చా ఏం తెచ్చావయ్యా? ఎప్పుడొచ్చినా పచ్చడి కూడా అయ్యా నువ్వు పెట్టేది. ఎంత పెద్ద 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 ఎంత
నీ అమ్మ ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఏం మాట్లా ఓ ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఎందుకు కొడుతున్నావురా?
తినేటప్పుడు పెట్టేటప్పుడు మాత్రం
నీ నీ పూ చేతులు పురుగులు పట్టి పోను, ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
పెట్టేటప్పుడు పెడతావు, డేక్షాలు డేక్షాలు పెడతావు. ఏం పెట్టి పచ్చడి కూడా
పెడతా, నేను పెడతా. అవును, మా అక్కోళ్ళు మా అమ్మోళ్ళు అంతే, నేను పెడతా. మీ అమ్మోళ్ళకి ఎప్పుడు పెట్టలేదు కదా.
వాళ్ళకొకటి వీళ్ళకొకటి చూడకూడదు మా, అందరినీ సమానంగా చూసుకోవటం నేర్చుకో.
నువ్వే చెప్పాలి, నేను వినాలి, అందరూ వినాలి నువ్వు చెప్పింది.
అయినా నీకు ఇప్పుడు మా అమ్మ మా నాన్న చూసిన బాధ్యత లేదా నీకు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నా? బాధ్యత లేదా? బాధ్యత లేకుండా ఎందుకు మాట్లాడుతున్నా? చంపేస్తా నిన్ను. బాధ్యత బాధ్యత లేదా?
ఏ ఎందుకు చంపుతావు? బాధ్యత లేకుండా ఏ రోజు
అయినా ఆయన అయినా వాళ్ళు పక్కన ఉంటున్నారు నీకు.
నేను ఏ రోజు బాధ్యత లేకుండా ఉండలా, బాధ్యతగానే ఉంటున్నా. కానీ ఎంత చూసినా చూడలేదని అంటావు కదా.
ఏంది చూసిలే చూడలేదు. ఒక్క రోజుకి ఎందుకు చచ్చిపోతున్నా?
ఏంటి?
ఒక్క రోజుకి గొంతుకేసేస్తాను ఈ అమ్మ, ఏమనుకుంటున్నావు?
ఏ రోజు చూడలేదు అబ్బాయి మీ అమ్మని మీ నాన్న ప్రతి వచ్చిన రోజల్లా చూస్తున్నాను కదా అబ్బాయి.
ఎట్ట పడుతుంది ఈ మరి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా?
ఏం తక్కువ చేస్తున్నాను అబ్బాయి? ఎందుకు ఎక్కే చెప్తున్నారు నీకు?
ఏ నాకేం ఎక్కేసి చెప్పలా, నువ్వు ఎందుకు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా?
మరి ఎవరు చెప్పింది? నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నా?
ఏం
వద్దని నాకు మరి ఈయన చెప్పొచ్చు కదా, రావాకండ్ల అమ్మ ఇవాళ బయటికి వెళ్తున్నామని.
ఏ ఏ నీకు చెప్పేది ఏంది, నీ మాట నేదేంది?
నా మాట వినవా?
నీ అమ్మ మంచి నువ్వు వండకుండా కూర్చో, ఈ పని ఈరోజు తేలుస్తా, తోలు తీలుస్తా నీ అమ్మ.
ఎవడు వండి పెడతాడు? నువ్వు వండి పెట్టు. నా మాట విన్నోడివి. బాంచెత్త నువ్వు చూడు. నువ్వేంది నువ్వేందిరా నా తోలు తీసేది?
పనికి మాలిందానా.
పాకీజా నా కొడక, నువ్వేంది నన్ను తీసేది తోలు?